ఈరోజు ఇక్కడ అందరం కూడా చాలా బాధతో కూడినటువంటి స్వరంతో మాట్లాడుతూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ ఖమ్మం జిల్లా వాసిగా, ఒక గిరిజన బిడ్డగా ఈరోజు రవి అన్నకు జరిగినటువంటి అన్యాయం చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే గిరిజనులని ఓటు బ్యాంకుగా తీసుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. కానీ అదే గిరిజనుల సమస్యలకు వచ్చేటప్పటికి మాత్రం దాన్ని పక్కన పెట్టేసి, మరీ ముఖ్యంగా పాలేరు నియోజకవర్గంలో అందరూ కూడా చెప్తా ఉంటే చాలా బాధేస్తుంది. ఇలాంటి రాజకీయాల కోసమా ఈ రోజు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిందని నేను ప్రతి ఒక్క గిరిజన బిడ్డని అడగదలుచుకున్నాను. నేను కూడా ఒక గిరిజన బిడ్డనే. స్వయంగా కూడా మేము కూడా ఇబ్బందులు పడతా ఉన్నాం ఈ గవర్నమెంట్ లో. కానీ ఇక్కడ చూసుకుంటే ఏమవుతా ఉందంటే, స్వయంగా ఇప్పుడు రవి అన్న విషయానికి వచ్చేటప్పటికి ఆయన స్వయంగా ఒక సెల్ఫీ వీడియో పెట్టేసి నాకు ఫలానా వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అంటే, మరి సుమోటోగా స్వీకరించి తక్షణమే ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీగా ఖచ్చితంగా మేము ఆ కుటుంబానికి అండగా ఉంటాము. అదేవిధంగా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏ కార్యకర్తకు ఎటువంటి కష్టం వచ్చినా కానీ అందరి కోసం మేము అందరం నిలబడతామని మాత్రం నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని కూడా నేను దయచేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఈరోజు అధికారం ఒకవైపు ఉంటుంది, ఇంకోసారి ఇంకో వైపు ఉంటుంది. కానీ వీటి కోసం మన కుటుంబాలను బలి చేసుకోవద్దు, మన భవిష్యత్తును బలి చేసుకోవద్దని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా గిరిజన బిడ్డలు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంది అంటే, గిరిజనులుగా మాకు హక్కు లేదా? ఇక్కడ మాకు స్వేచ్ఛగా మా యొక్క భావాన్ని ప్రకటించే అవకాశం మాకు ఉండదా? లేకపోతే మేము ఇక్కడ భారతీయులం కాదా? ఇక్కడ తెలంగాణ వాసులం కాదా? ఈ జిల్లాలో లేమా? ఈ ఖమ్మం జిల్లాలో మేము ఓట్లు వేయట్లేదా? ఈ రోజు మీకు అవసరానికి వచ్చేటప్పటికి మీ మీటింగ్లకి డాన్స్ వేయడానికి గిరిజనులు కావాలి, మీ ఓట్లు వేయడానికి గిరిజనులు కావాలి. కాయం బియా కత్త బియా రామ్ రామ్ అనుకుంటూ వచ్చినటువంటి ఈ నాయకుడు తల మీద చేతులు పెట్టి ఈ రోజు అందరినీ కూడా బుజ్జగించుకుంటూ చేసినటువంటి నాయకుడు ఈ రోజు గిరిజనులకు ఒక ఇంత అన్యాయం జరిగి చావు బతుకుల్లో ఉంటే ఈ రోజు ఆ చావు బతుకుల్లో ఉన్నా కూడా అతను ఏడుస్తా ఉన్నాడు, మాకు చెప్తా ఉన్నాడు, నాకు ఇట్లా ఇబ్బంది అయింది, ఇట్లా ఇబ్బంది అయింది. ఒక వ్యక్తిని అంత మానసిక క్షోభని గురి చేయాల్సినంత శాడిజం ఎందుకు వచ్చింది? ఈరోజు గిరిజనులు ఇక్కడ మాకేం హక్కు ఉండదా? మేము బతకూడదా? మాకు స్వేచ్ఛగా మా యొక్క అభిప్రాయాన్ని చెప్పే మాకు హక్కు ఉండదా? మాట్లాడితే చాలు కేసులు అంటే ఇది ఎక్కడికి పోతా ఉంది? ఇది ప్రజాస్వామ్యమా? కాంగ్రెస్ పాలన కాదు ఇది. ఖచ్చితంగా ఈరోజు ప్రజల సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేసి ఈరోజు మన మీద ఈరోజు ఎక్కి గిరిజనుల మీద ముఖ్యంగా మా యొక్క హక్కులను కాలరాస్తూ మా జీవితాలు చిన్నాభిన్నం చేసుకుంటూ మీరు ఎంజాయ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క గిరిజన బిడ్డ కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మనందరం కూడా ఐక్యంగా ఇటువంటి ప్రభుత్వ పోకడల మీద ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఇటువంటి చర్యలు ఎక్కడ పాల్పడినా కానీ మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీకోసం మేము ఉండి పోరాటం చేస్తాము. మళ్ళీ మేము ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము అదే విధంగా రేవంత్ రెడ్డి గారిని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాము. గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్ బిడ్డ, మళ్ళీ మీకు పుట్టగతులు ఉండవని మాత్రం మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
Srinivas Reddy down down! Srinivas Reddy down down! Srinivas Reddy down down! Srinivas Reddy down down! Down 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 down! Srinivas Reddy down down! Down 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 down!